Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. నేను చిన్నగా చెప్తుంటే లోపల పరమాత్మకు మెసేజ్ ఇచ్చాడు, నీకు సూట్ కాదురా అబ్బాయి ఇది, పెద్దగా నేరవాళ్ళు, లేకపోతే నువ్వు ఇంకెవరో అనుకుంటారు జనాలు. ముఖ్యంగా మనం ఈరోజు ఎంతో వైభవంగా, ఇంకా పూర్తి అవ్వలేదు, క్రతువు ఉంది, కళ్యాణం జరుపుకుంటూ ఉన్నాం. ముఖ్యంగా నేను మొదట్లో చెప్పినట్టుగా నామం కలియుగంలో చాలా చాలా శక్తివంతమైంది. ఎవరైతే భగవత్ నామాన్ని జపించట్లేదో మీరందరూ కూడా భగవత్ నామాన్ని ప్రతినిత్యం జపించండి. ఎందువల్ల అంటే మనకు 4 యుగాలు ఉన్నాయి, ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క యుగ ధర్మం. కృతేయ ధ్యాయతో విష్ణుం త్రేతాయాజతో మకై ద్వాపరే పరిచర్యస్య కలౌ తద్ధరి కీర్తన. సత్యయుగంలో తపస్సులు, త్రేతాయుగంలో యజ్ఞ యాగాదులు, ద్వాపర యుగంలో విగ్రహారాధన, కలియుగంలో హరినామ సంకీర్తన. ఇప్పుడు మనం గోదా రంగనాథ స్వామి యొక్క కళ్యాణోత్సవం, మరి శివుని యొక్క కళ్యాణం గురించి కూడా ఒక చిన్న కథ చెప్తాను, వినేద్దాం అది. కన్యాకుమారిలో కన్యాకుమారి పార్వతీదేవి కన్యాకుమారి, ఆమె తపస్సు చేసిందంట, కఠోరమైన తపస్సు. దేనికోసం అంటే శివుణ్ణి భర్తగా పొందాలా అని చెప్పి. అయితే ఆమె తపస్సు ఏ స్థాయికి వెళ్ళింది అంటే ముల్లోకాలు స్పందించిపోయాయంట. దేవతలందరూ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఆమె తపస్సు విరమించేటట్టు చూడండి స్వామి అన్నాడంట. విష్ణుమూర్తి వచ్చి ఆమెకు ప్రత్యక్షమై, ఏమ్మా ఎందుకు తపస్సు చేస్తున్నావు అని అడిగారంట. నేను పరమశివుణ్ణి వివాహం చేసుకునేదానికి తపస్సు చేస్తున్నానంటే, అది నన్ను అడుగుంటే నేను ఏర్పాట్లు చేసేవాడిని కదమ్మా, తపస్సు చేయాల్సిన అవసరం ఏముంది, నువ్వేం తపస్సు చేయాల్సిన అవసరం లేదు, నేను ముహూర్తం నిర్ణయిస్తానని ముహూర్తం నిర్ణయించేశారంట. ఆ రోజు అందరు దేవతలు కూడా వస్తూ ఉన్నారు వివాహ మహోత్సవానికి, శివుని యొక్క వివాహ మహోత్సవానికి వస్తూ ఉంటే అమ్మవారు పార్వతీదేవి ఒక్కొక్క దేవతను చూసి ఈయన శివుడా, ఈయన శివుడా, ఇంతకుముందు టెక్నాలజీ ఏం లేదు కదా, అంటే తెలియకనేం కాదు, అదొక లీల, ఆమెకు తెలియంది ఏముంటుంది. ఈ యొక్క భూమండలాన్ని భౌతిక జగత్తుని ఆమె ఏలేటువంటి పార్వతీదేవి.
భగవంతుని యొక్క మహామాయ, యోగమాయ, నారాయణి ఆమెనన్నమాట. సో ఆమె శివుడు బ్రహ్మ వచ్చాడంట. ఇదేంటిది శివుడికి ఇన్ని తలకాయలు ఉన్నాయనిందంట. ఈయన కాదు శివుడు అన్నారంట. ఇంద్రుడు వచ్చాడంట, ఒళ్ళంతా కళ్ళు ఉన్నాయంట. ఇదేంటిది శివుడికి కళ్ళు ఉన్నాయి ఒళ్ళంతా అంటే ఈయన కూడా శివుడు కాదు అన్నారంట. అందరూ వచ్చేసిన తర్వాత చివరిగా శివుడు వచ్చాడంట. మరి ఎట్టొచ్చాడు ఆయన? జటాజూటములు, మెడలో పాము, కపాలమాల, ఒళ్ళంతా బూడిద. పెళ్ళికి ఎవరన్నా అట్టొస్తారండి? ఆయన అట్టొచ్చేసాడు. అమాయకుడు పాపం. అట్టొచ్చేసరికి అమ్మవారు ఆయన్ని చూసి కెవ్వర కేక పెట్టి మూర్చపోయిందంట. అందరూ భయపడిపోయారు, దేవతలందరూ. స్వామి విష్ణుమూర్తి కూడా వచ్చి కొంచెం ఆయన మూర్ఛ నుంచి లేపండి అయ్యా అని నీళ్లు గిల్లు చల్లి లేపారంట. అప్పుడు ఏం మాట పడిపోయావంటే, మళ్ళా ఆమె లేచిన తర్వాత నాకు ఈ పెళ్ళొద్దు, ఈ పెళ్ళొద్దు అమ్మ, ఆయన నేను చేసుకోలేదు, అదేంది రూపం ఆ రూపం అట్లాగా ఉంది అని. విష్ణుమూర్తి వెళ్ళి పక్కకు లాగి, ఏమయ్యా పెళ్లికి వచ్చేటయ్యా, నీ పెళ్లికి ఎట్లా రావాలో కూడా తెలియదు అమ్మా, నువ్వేం కంగారు పడద్దు, ఆయన్ని పెళ్లి కుమారుల్లాగా అలంకరణ చేసి తీసుకొస్తావా, వేచి ఉండమ్మా, అప్పుడే తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు అని చెప్పి ఆయనకెళ్ళి మంగళ స్నానం గింగళ స్నానం అంతా చేయించి చక్కగా అలంకరణ అంతా చేసి తీసుకొచ్చారంట. అందుకనే మదురైలో మీరు చూస్తే అక్కడ స్వామి పేరు ఏంటి అంటే సుందరేశ్వర పెరుమాళ్. చాలా సుందరంగా ఉన్నాడంట పరమశివుడు. వచ్చి ఆ ముందు నిలబడితే కొంచెం ప్రసన్నం అయిపోయిందంట. ప్రసన్నం అయితే అయింది కానీ మళ్ళా ఆమెకు భయం వేసిందంట. ఏంటి అంటే మెడలో కపాలమాల ఉందంట. అన్నీ బాగానే ఉన్నాయి, మళ్ళీ ఇదేంటి అని అడిగిందంట. అడిగితే అప్పుడు పరమశివుడు చెప్తున్నాడంట, దేవి నీకు 11 సంవత్సరాలు ఇప్పుడు, నాకు 11 లక్షల సంవత్సరాలు. మరి ఈ కపాలాలన్నీ కూడా నీవు ప్రతిసారి జన్మించినప్పుడు నిన్ను నేను వివాహం చేసుకొని మరలా నీవు శరీరం త్యజించిన తర్వాత నీ మీద ఉన్నటువంటి మమకారంతో నీ అంత్యక్రియల తర్వాత నీ కపాలాన్ని నేను మెడలో మాలగా వేసుకున్నాను. ఇవన్నీ నీవు ఒక్కొక్క జన్మలో నీ కపాలాలు నీకు గుర్తుగా నీ మీద ప్రేమతోటి నేను అలంకరించుకున్నాను నా మెడలో, ఇవన్నీ కూడా నీవే కపాలాలు అని చెప్పాడంట. అవన్నీ సరే స్వామి, మరి మీకు 11 లక్షల సంవత్సరాలు కాలము, నాకేమో అల్పాయుష్యు, మీకు ఇంత యవ్వనత్వము, ఇంత శక్తి, వీటన్నిటికీ కారణం ఏంటయ్యా అని అడిగిందంట. అప్పుడు పరమశివుడు చెప్పాడంట పార్వతీదేవితోటి, రామనామ జప ఫలం దేవి అని చెప్పాడంట.
రామనామ ఫలం దేవి అని చెప్పి చెప్పాడంట. సో అందువల్ల ఈ నామం చాలా చాలా శక్తివంతమైనది. శ్రీ చైతన్య మహాప్రభు చెప్పారు, నామ్నామకారి బహుదా నిజ సర్వశక్తిర్ తత్ర పితా నియమిత స్మరణేన కాల. ఈ నామములో బహువిధములైన శక్తులన్నీ కూడా ఉన్నాయి. మీరు దానాలు చేస్తే వచ్చే ఫలితం, తపస్సులు చేస్తే వచ్చేటువంటి ఫలితం, కళ్యాణాలు చేస్తే వచ్చేటువంటి ఫలితం, ఇవన్నీ కూడా ఒక మహామంత్రాన్ని జపించడం వల్ల కలియుగంలో మీరు పొందుతారు. ఎంతమంది వీటన్నిటినీ చేసిన, అంటే ఒక అశ్వమేధం, ఒక రాజసూయం, అన్ని యజ్ఞాలు, అన్ని తపస్సులు, అన్ని పూజలు, అన్ని వ్రతాలు, ఇవన్నీ చేసిన ఫలితం ఒకే ఒక్క మహామంత్రం. అంటే ఇంతకు ముందు రోజుల్లో బట్టలు కొనుక్కోవాలంటే బట్టల దుకాణానికి వెళ్ళాలా, ప్రొవిజన్స్ కొనుక్కోవాలంటే ప్రొవిజన్స్ లో దుకాణానికి వెళ్ళాలా, లేకపోతే ఇంకా కన్స్ట్రక్షన్ మెటీరియల్ ఇంకో దగ్గర, అట్లా ఒక్కొక్కటి ఒక్కో దగ్గర. కానీ ఇప్పుడు బిగ్ బజార్స్ వచ్చాయి, అవునా? ఆ బిగ్ బజార్ లో అన్ని దొరికేస్తాయి మీకు. అటువంటి బిగ్ బజారే మహామంత్రం. ఆ మహామంత్రాన్ని మీరు కానీ జపిస్తే సర్వ తపస్సుల యొక్క ఫలాన్ని మీరు పొందుతారు. ఎంతమందికి ఆ ఫలం కావాలో చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ కళ్యాణం ముఖ్యంగా ఎందుకు ఏర్పాటు చేశామంటే, ఒక పక్క స్వామి అమ్మవారికి ఇది జరిపించాలని. మిమ్మల్ని మామూలుగా నామం గురించి చెప్తానయ్యా అంటే రారు మీరు. ఇటువంటిది ఏదో ఒక ప్రోగ్రాం పెడితే వస్తారు. వస్తే లాస్ట్లో పట్టుకొని నామం గురించి చెప్పాలా అని. అందుకని వెంకట్రావు గారికి అర్థమైందేమో, ఉదయం ఆయన ఒక ప్రశ్న వేశాడు దానికి. సో అందువల్ల మీరు మళ్ళా ఇంకో పండగలో దొరుకుతారు, ఈ లోపల దొరకరు. అంతవరకు నామం చేస్తూ ఉండండి. మళ్ళా ఇంకొంచెం, ఎందువల్ల అంటే అప్పుడప్పుడు సత్సంగము ప్రవచనం కూడా వినాలి. వినకపోతే మాయ బయటికి వెళ్ళిపోతే నేనేం చెప్పానో మర్చిపోతారు అంతా. అందుకని అప్పుడప్పుడు వింటూ ఉంటే మళ్ళా భగవంతుడి ట్రాక్లోకి వచ్చేదానికి అవకాశం ఉంది. ఒక వ్యక్తి కట్టెలు కొట్టేవాడంట, ఒక యజమాని దగ్గర పోయి పనికి చేరాడంట. మొదటి రోజు 18 చెట్లు కొట్టేశాడంట. మనం కూడా భక్తిలోకి వచ్చి భగవద్గీత చదవంటే మొదటి రోజు 18 అధ్యాయాలు చదివేస్తాం. తర్వాత రెండో రోజు ఒక 16 చెట్లు కొట్టాడంట. మూడో రోజు 12 చెట్లు కొట్టాడంట. నాలుగో రోజు 9 చెట్లు కొట్టాడంట. తగ్గుతూ వస్తూ ఉందంట. వారం రోజుల తర్వాత యజమాని దగ్గరికి వెళ్ళి, మొదటి రోజు పడ్డ కష్టమే పడ్డాను, కానీ ఫలితం తగ్గిపోతా ఉంది, దేనికో అర్థం కావట్లేదు అన్నాడంట. అప్పుడు యజమాని, కలత చెందద్దురా బాబు, ఫలితం ఎందుకు తగ్గిపోతుందంటే కష్టమేమో అదే పడుతున్నావు, గొడ్డలి పదును పెట్టుకోవడం మర్చిపోయావు, అందువల్ల ఫలితం తగ్గిపోతుంది అన్నాడు.
సో మనం కూడా అప్పుడప్పుడు ప్రవచనం కానీ వినకపోతే భక్తి పదును తగ్గిపోద్ది, క్వాంటిటీ తగ్గిపోద్ది, భక్తే పోతుంది. అందుకని అప్పుడప్పుడు వచ్చి ప్రభుపాదులు వారు చెప్పారు, ఇస్కాన్ టెంపుల్స్ పవర్ హౌస్ అన్నారు. ఇక్కడ ఛార్జ్ చేసుకుంటే బయట డిశ్చార్జే, మళ్ళా ఛార్జ్ చేసుకునే దానికి రావాలా, సత్సంగంలో పాల్గొనాలా, ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనాలా, మన ఆధ్యాత్మిక చైతన్యాన్ని బలపరుచుకునేదానికి. సో అందువల్ల అవకాశం ఉన్నప్పుడల్లా మీకు రెండు ఇళ్ళు ఉంటాయి. ఒకటేంది అంటే మీరు భౌతికంగా ఉండే ఇల్లు, రెండో ఇల్లు ఏంటి అంటే రాధా గోపీనాథ్ ఇల్లు. ఇది ఇల్లే, అది ఇల్లే. అక్కడ ఊరికే పనుకుంటారు, ఇక్కడికి వచ్చి ఛార్జ్ చేసుకొని వెళ్ళండి. అక్కడ మీ ఇంట్లో ఏంటి అంటే కడుపుకు ఆహారం చేసుకొని వంటగదిలో తింటారు, శరీరానికి శక్తి. ఆత్మకు శక్తి కావాలంటే ఇక్కడికి వచ్చి ఛార్జ్ చేసుకోవాలి. సో అందువల్ల ఖచ్చితంగా ఈ ఇంటిని కూడా మర్చిపోవద్దు. రెండిళ్ళకి సమయాన్ని కేటాయించి మీరు ఆధ్యాత్మికంగా కూడా ఎదగడానికి ప్రయత్నం చేయండి. హరే కృష్ణ. ఈసారి పర్లేదు కొంచెం. హరే కృష్ణ, హరే కృష్ణ, కృష్ణ కృష్ణ, హరే హరే, హరే రామ, హరే రామ, రామ రామ, హరే హరే.